రాజకీయం తెలిసిన వాళ్ళు చెప్తే వినిపించుకొని, వాళ్ళు చెప్పిన ప్రకారం అందరూ నడుచుకొని, సీనియర్ల అడ్వైజ్ తీసుకొని, ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. వేణుగోపాల్ రెడ్డి ఉన్నాడు, విజయరామరెడ్డి ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, చంద్రబాబు గారు ఉన్నారు, నేనున్నా. అందరితో ఆ రోజు మేము మాట్లాడుకుని ఎందుకు ఐదుగురు ఎందుకు కూర్చొని మాట్లాడుకున్నాం? సహకరించాలనే ఉద్దేశంతో మాట్లాడుకున్నాం. ఈ ఐదుగురిలో నాయన కాకుండా నలుగురు ఎవరినైనా అడగండి, నేనేమన్నా పొరపాటు చెప్పాను? నేను చంద్రబాబు నేను చేయాలనే కదా చెప్పింది,
లేదు లేదు, మమ్మల్ని అందరినీ సహకరించి రేపు నామినేషన్ పోదాం అని చెప్పారు.
నామినేషన్ పోదామని చెప్పాను. మరి నామినేషన్ నాకు సమాచారం లేకపోతే నేను ఎట్లా రావాలి? కనీసం కార్యకర్తలు పిలవకపోతే రాడు. ఒక మిస్ కాల్ ఇచ్చేస్తే అయిపోయిందా? మిస్ కాల్ ఇచ్చేసి రమ్మంటే ఎవడు వస్తాడా? మిస్డ్ కాల్.